దీనిపై మరింత సమాచారాన్ని విశాఖపట్నం నుంచి మా ప్రతినిధి చందు అందిస్తారు. చెప్పండి చందు.
రైట్ సిరీస్, ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎన్నికలు సమీపిస్తుండటం ప్రతి పార్టీ కూడా వడివడిగా ముందుకు వెళ్తా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ ఎన్నికల కురుక్షేత్రంలో భాగంగా మొదటి అడుగు వేసేందుకు సిద్ధమైంది. విశాఖ విశాఖకు సంబంధించి భీమిలి నియోజకవర్గంలో సంగి సంగి వలసలో భారీ బహిరంగ వేదికను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పూర్తిగా ఆ గెలిచేందుకు పార్టీ సన్నద్ధమైందని చెప్పవచ్చు. అందులో భాగంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి విశాఖ సంగివలసలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. అందుకు అందులో భాగంగా పూర్తిగా విశాఖకు సంబంధించిన కాక ఉత్తరాంధ్ర నుంచి కూడా అధిక సంఖ్యలో నాయకులందరూ కూడా సభాస్థలికి చేరుకునే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర నుంచి పూర్తిగా ఎన్నికల సమర శంఖారావం పూరించేందుకు విశాఖలో ఈ రోజు భీమిలి నియోజకవర్గానికి సంబంధించి సంగివలసలో పెద్ద ఒక భారీ బహిరంగ సభని ఏర్పాటు చేశారు. అయితే ఈ రోజు సీఎం మూడు గంటలకి విశాఖకు చేరుకుంటారు. అంటే గన్నవరంలో రెండు రెండు గంటల ఐదు నిమిషాలకు బయలుదేరి మూడు గంటలకు విశాఖ చేరుకుంటారు. విశాఖ చేరుకుని ప్రత్యేక హెలికాప్టర్ లో విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఏదైతే భారీ వేదిక ఉందో సంగివలస వద్ద అక్కడికి చేరుకుంటారు. చేరుకున్న అనంతరం కూడా ఎన్నికల సమర శంఖారాన్ని పూరించేందుకు పూర్తి స్థాయిలో సిద్ధమవుతా ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పటి వరకు కూడా యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను అలాగే పన్నెండు మంది ఎంపీలను కూడా ప్రకటించడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో మిగతా వారిని కూడా ఉత్తరాంధ్రకు సంబంధించి పూర్తిగా అన్ని చోట్ల కూడా అభ్యర్థులను ప్రకటించే అవకాశం కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది. అయితే ఈ రోజు సభా వేదిక వద్ద సీఎం ఏం మాట్లాడతారని ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తా ఉన్నారు. అందుకే పూర్తి స్థాయిలో ఏవైతే హామీలు ఇచ్చామో పూర్తిగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పూర్తిగా ఏవైతే హామీలు ఇచ్చామో హామీలు తొంభై ఐదు శాతం మేర అమలు అమలు చేశాము, అందరికీ న్యాయం చేశామంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు చెప్తా వస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో ఈ రోజు ఏం మాట్లాడబోతున్నారు, ఎంతమంది అభ్యర్థులను ప్రకటించబోతున్నారు అనే విషయంపై పూర్తిగా ఈ రోజు సభ అత్యంతం ఆసక్తి నెలకొందని చెప్పవచ్చు. అయితే ఇందులో భాగంగానే విశాఖకు సంబంధించి కాదు ఉత్తరాంధ్ర నుంచి కూడా పూర్తిగా ప్రజలందరూ కూడా వస్తున్నారు. సుమారు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మేర ఆ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరూ వస్తారని అంచనా వేస్తా ఉన్నారు. అయితే ఆ పూర్తిగా ఇప్పటికే ఐదు లక్షల మేర వచ్చినా కూడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఆ సభా వేదిక వద్ద ఏర్పాట్లు చేశారు. గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఉత్తరాంధ్ర వైసీపీ సమన్వయకర్త అయినటువంటి వైవి సుబ్బారెడ్డి అలాగే తలశిల రఘురాం పూర్తి స్థాయిలో ఏర్పాట్ల దగ్గరుండి పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నారు. పూర్తిగా పదకొండు ఉదయం పదకొండు గంటల నుంచే కూడా ప్రజలందరూ ఉత్తరాంధ్ర నుంచి అందరూ ప్రజలందరూ కూడా తరలించేందుకు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు పూర్తిగా సంసిద్ధమయ్యారని చెప్పవచ్చు. అయితే ఈ రోజు ఉత్తరాంధ్రకు సంబంధించి ఎంతమంది అభ్యర్థులు ప్రకటిస్తారనేది ఆసక్తిగా నెలకొంది. అయితే మరోవైపు ప్రతిపక్ష పార్టీలైనటువంటి జనసేన, టీడీపీ కూడా వడివడిగా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో మొదటి సభను విశాఖ వేదికగా ఈ రోజు అధికార పార్టీకి చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు చేసింది. పూర్తిగా అయితే అత్యంతం కూడా ఈ సభ ఎంతమంది జనాలు వస్తారని పూర్తిగా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తా ఉన్నారు. ఏ ఏ దీనిపై జగన్మోహన్ రెడ్డి ఏవైనా వరాలు జల్లు కురిపిస్తారా ప్రజలకి, లేకపోతే మేనిఫెస్టో ఏమైనా ప్రకటిస్తారా, లేకపోతే అభ్యర్థుల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారని పూర్తిగా అందరూ కూడా విశ్లేషకులు కూడా ఎదురు చూస్తా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. శిరీష.
Thank you Chandu.